ఇక్కడ కర్లపాలెం దగ్గర ఈ గోడౌన్లో ఏర్పాటు చేసినటువంటి పొగాకు కేంద్రంలో పర్చూరు మండలం నుంచి అనేక మంది రైతులు సుమారు నలభై యాభై కిలోమీటర్ల దగ్గర నుంచి ఈ పొగాకు కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ పాసింగ్ చేసేటువంటి అధికారులు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. తీవ్రమైనటువంటి స్థాయిలో పొగాకు చెక్కుల్ని రిజెక్ట్ చేయటం, అతి తక్కువ ధరలు వేసి దగ్గోసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మేము ఒకటి అడగదలుచుకున్నాం, వీళ్ళు ప్రభుత్వం తరఫున రైతులు పొగాకు కొనడానికి ఏర్పాటు చేసినటువంటి అధికారులాగా లేరు. ప్రైవేటు కంపెనీల వాళ్ళకి ఎంత తక్కువకి వీలైతే అంత తక్కువకి కొనిపెట్టే దానికోసం ప్రైవేటు కంపెనీలు బయ్యర్లు ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం ఒక పక్క నుంచేమో చాలా లిబరల్గా మేము పొగాకు కొంటాం, రైతులందరినీ ఆదుకుంటాం, చివరి కాడ దాకా కొంటాం అని చెప్పేసి ప్రభుత్వం చెబుతా ఉంది. మినిస్టర్లు, కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరు చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. ఇక్కడ చాలా చెక్కులు రిజెక్ట్ చేయటం, ఎక్కువ చెక్కులకు ఆరు వేలు వేయటం, అదేమంటే నాణ్యత బాగలేదు, అది బాగలేదు, ఇది బాగలేదు అని చెప్పేసి ప్రతి ఒక్క దానికి వంక పెట్టి ఏ విధంగా దిగ్గోయాలి, ఏ విధంగా రిజెక్ట్ చేయాలి అనేటువంటి పద్ధతి ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక రైతు పర్చూరు మండలానికి సంబంధించినటువంటి ఒకే రైతుకు సంబంధించినటువంటి ఇరవై రెండు చెక్కులు రిజెక్ట్ చేశారు. ఇది చాలా దుర్మార్గం. ఈ పద్ధతి మార్చుకోవాలి, లేకుంటే రైతు పొగాకు వేసిన రైతు బ్రతికేటువంటి పరిస్థితి లేదు. రైతులకి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకి ఇక్కడ జరుగుతున్నటువంటి దానికి పొంతం లేకుండా ఉంది అని చెప్పేసి చెబుతున్నాం. ఓకే.